గొల్లబొమ్మ శారీస్ సూరత్ నుంచి బేళ్ళు తెప్పించానండి. అట్లనే ఇప్పుడు అంబారీ డిజైన్స్ కొత్తగా వస్తుంది. 780 రూపాయలు. యాష్ కలరు, ఉల్లిపట్టు కలరు, డార్క్ సీ గ్రీన్ అండి. చిలక పచ్చ మ్యాచింగ్ సూపర్ ఉంది అండి. మ్యాచింగ్ కేవలం 780. అమ్ముకోవడానికి కావాలంటే, హోల్సేల్గా కావాలంటే వాళ్ళకి బిల్లు రేటుకే ఇస్తా, 680 రూపాయలకి ఇస్తా. బ్రాండెడ్ క్వాలిటీ చాలా అంటే చాలా బాగుంది. చక్కగా షాపు విజిట్ చేయండి. 8 కలర్స్ వస్తాయి కాంబో ప్యాక్. ఇలా 8 ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి బిల్లు రేటుకి ఇస్తా. చీర రేటు 680 రూపాయలకి అడిగి ఇస్తా. చాలా క్లాసిక్ ఉంది. సింగిల్ అయితే ఒక 100 ఎక్స్ట్రా తీసుకుంటా అండి. కేవలం 680 రూపాయలు హోల్సేల్ పర్పస్ అండి. మిస్ అవద్దండి, శారీ సూపర్గా ఉంది. షాపు విజిట్ చేయండి. షాప్ గుంటూరులో ఉంటుంది. బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో వైష్ణవి హోల్సేల్ మార్కెట్. శారీ డిజైన్ చూడండి ఎంత అందంగా ఉందో, అంబారీ డిజైన్ అనమాట. ఇది బ్లౌజ్ పార్ట్. ఇది కేవలం 680 రూపాయలు. బ్రాండెడ్ క్వాలిటీ అండి. 6.5 మీటర్ వస్తుంది. ధర్మవరం పట్టండి. స్టాక్ అయితే ఇప్పుడే 40 చీరల బేలు వచ్చింది. 2500 రూపాయలు అమ్మాల్సిన పట్టు చీరల్ని వీళ్ళు ఆఫర్లు పెట్టారు. ఒకవేళ హోల్సేల్గా కావాలో అమ్ముకోవడానికి కావాలంటే ఎవరు మిస్ అవద్దు, షాపు విజిట్ చేయండి. ఇదంతా మగ్గాల మీద నేసిన పట్టు చీర బుట్టాలండి. ఇట్లా మొత్తం తీసుకుంటామండి. కొద్దిగా బల్క్గా కావాలి, ఎక్కువ సరుకులు అమ్ముకోవడానికి కావాలంటే పట్టు చీరల షాపులలో కూడా తెగ పంపిస్తున్నాం. కేవలం 800 రూపాయలు. మిస్ అవద్దండి. 2500 రూపాయలు అమ్మే పట్టు చీరలు ధర్మవరం లైట్ వెయిట్, దాదాపు 18 ఇంచెస్ బార్డర్, చీర మొత్తం బుట్ట, రిచ్ పళ్ళు, ఎక్సలెంట్ ఉందండి. డార్క్ చిల్లీ రెడ్కి ఆకుపచ్చ కలరు, రత్నావళి కలర్కి నేరేడు పండు కలరు, డార్క్ థమ్సప్ వైన్ కలర్కి గ్రీన్ అండి, పచ్చి మామిడికాయ కలర్ బార్డరు, లెవెండర్ కలర్కి ముద్ద బార్డర్ సూపర్ ఉందండి. డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్కి ఆకుపచ్చ కలర్ బార్డర్, సంపంగి రంగుకి బ్లూ కలర్ కాంబినేషను, డార్క్ పచ్చి మామిడికాయ కలర్కి బ్లూ కలర్ అండి, రాయల్ బ్లూకి బచ్చల పండు కలరు. 2500 అమ్మాల్సిన పట్టు చీరల్ని ధర్మవరం లైట్ వెయిట్ పట్టు చీరలు కేవలం 800 హోల్సేల్ పర్పస్కి ఇస్తున్నాం. సింగిల్గా ఒక చీర కావాలంటే దాని రేటు వేరే ఉంటుందండి. ఇది పక్కా హోల్సేల్ షాపు సార్. అమ్ముకోవడానికి హోల్సేల్ కావాలంటే చక్క షాపు విజిట్ చేయండి. ఈ షాపు గుంటూరులో ఉంటుంది. Thank you friends. Designer saris కావాలండి, 3000 రూపాయలు అమ్మే శారీస్ అందుబాటులో కావాలి, ఫ్రెండ్లీ బడ్జెట్లో అని అడుగుతున్నారండి. ఆఫర్ల మీద ఆఫర్లు పెట్టా. కింద విస్కోస్ బార్డర్, హారిజంటల్ లైన్స్, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. స్పేస్ పట్టండి. నేను ఇంతవరకు మార్కెట్లో స్పేస్ సిల్క్ విని ఉంటారు, అట్లనే స్పేస్ పట్టు అంటారు. చాలా అందంగా ఉన్నాయి. ఇక రేటు వింటే ఆశ్చర్యపోవాల్సిన ఫ్రెండ్లీ బడ్జెట్. ఏ చీర అయినా సరే 1000 రూపాయలు. ఇదిగోండి lavender colour, dark baby pink, parrot green. ఎవరిని ఇస్తారండి ఆ రేటుకి? పొరపాటు కూడా ఈ రేటుకి రావు. రాణి కలర్, డార్క్ పచ్చి మామిడికాయ కలర్, బాటిల్ గ్రీన్ అండి, కనకాంబరం colour combination, dark navy blue, ఇదిగోండి బ్రిక్ ఇటిరాయి కలర్ కాంబినేషన్, మస్టర్డ్ ఎల్లో. హోల్సేల్గా కావాలా, కొద్దిగా ఎక్కువ స్టాక్ తీసుకుంటా అంటే మన షాపు రండి. మన షాప్ పేరు రఘువంశీ ఫ్యాషన్స్, వైష్ణవి హోల్సేల్ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 91, 92, B block. ఎదురుగా బెస్ట్ ప్రైస్ ఉంటుంది, పక్కనే సిమ్స్ కాలేజ్ ఉంటుంది. అమ్ముకోవడానికి అంటే హోల్సేల్కి ఇచ్చే షాప్. డిజైన్ మేడం, కింద విస్కోస్ బార్డర్ ఎంత అందంగా ఉందండి. ఎవరు కట్టిన స్టైలిష్గా ఉంటుంది. ఇది పల్లో పార్ట్ అండి.
శారీ బ్లౌజ్ ఆపోజిట్ ఇస్తాడు మేడం. ప్యూర్ పట్టు మీద ఇట్లా బుట్ట వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వచ్చేసేయండి గొల్లబామ శారీస్ ఆఫర్లు పెట్టా. 1500 రూపాయల చీరలు కేవలం 680 రూపాయలు. సూపర్ ఉన్నాయండి. Violet colour, tomato colour, mustard yellow, dark ఇదిగోండి బ్లూ కలర్ కాంబినేషన్, పచ్చి మామిడికాయ కలరు, డార్క్ రాణి కలరు. సేల్స్ కంటే అమ్ముకోవడానికి కావాలంటే మనం ఆఫర్లు పెట్టేసామండి. కేవలం 680 రూపాయలు. షాప్ గుంటూరులో ఉంటుంది. బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ లో వైష్ణవి హోల్సేల్ మార్కెట్. షాప్ పేరు రఘువంశీ ఫ్యాషన్స్. షాప్ నెంబర్ 91, 92. ఎంత అందంగా ఉన్నాయంటే పల్లో పాట అండి ఇది. చీర మొత్తం ఈ విధంగా వస్తుంది. శారీ కూడా బాగుంటుంది. కేవలం 680 రూపాయలు. అమ్మటానికి కావాలో హోల్సేల్ కావాలంటే షాప్ విజిట్ చేయండి. సింగిల్ అయితే ఒక 100 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటాం మేడం. బ్లౌజ్ పార్ట్ ఇది. కేవలం 680 రూపాయలు. షాప్ నెంబర్ 91, 92, వైష్ణవి కాంప్లెక్స్. ఓకేనా? గుంటూరులో ఉంటుందండి షాపు. గొల్లబామ శారీస్ మన షాప్లో స్టాక్ రెడీగా వచ్చినాయి. భలే ఉందండి క్వాలిటీ. 6.5 మీటర్ వస్తుందండి. బాగుంది కదా మేడం? గా కావాలా, అమ్ముకోవడానికి కావాలా సార్? జాకెట్ ముక్కలు, లైనింగ్లు, ఫాల్స్, 2x2 ముక్కలు, 2x2లో మీటర్ ముక్కలు, అరవింద ఒరిజినల్ 2x2 అండి. రేటు తగ్గించి అందుబాటులో ఆఫర్లు పెట్టా. ఒకవేళ ఇళ్ళ దగ్గర బట్టల బేరం చేసే పని అయితే ఇట్లా బండిల్స్ లెక్క తీసుకోండి. ఒరిజినల్ 2x2 అండి. 50 ముక్కలు 50 రంగులు వస్తాయి. ఒరిజినల్ అరవింద 2x2 కేవలం మనం ఇచ్చేది 65 రూపాయలు. హోల్సేల్గా తీసుకోండి. ఇట్లాంటి ఐటమ్ తీసుకోండి, మంచి లాభాలు వస్తాయి. మార్కెట్ మొత్తం 95, 100 రూపాయల మీద జాకెట్ 65 రూపాయలు ఆఫర్లు పెట్టాం. మధురా 2x2 అండి. సిల్క్ ఏం కలదు. ఒరిజినల్ 2x2 ruby 2x2 47 రూపాయలు. 80 పాయింట్లు అండి. 80 పాయింట్ 50 ముక్కల బండిల్ వస్తుంది. 47 రూపాయలు. బండిల్ వేసి అమ్ముతాం. ఇలా 5 ముక్కలు 10 ముక్కలు అమ్మే కొట్లు కాదండి. ఒక్కొక్కరు 5-5 కట్టలు తీసుకెళ్తారు, అమ్ముకోవడానికి ఇస్తాం. లైనింగ్ అండి, రూబీ లైనింగ్ 80 పాయింట్లు 50 ముక్కల బండిల్ అండి. 22 రూపాయలు. ఒక్కో ముక్క 22 రూపాయలు, 50 ముక్కల కట్టలు వస్తాయి. ఇదిగోండి లైనింగ్లో మీటర్ ముక్కలు, ప్యూర్ కాటన్ అండి. సిల్క్ అనేది ఒక రవ్వు కలవద్దు. 30 రూపాయలు మీటర్ ముక్క, 30 రూపాయలు. 50 ముక్కలు ఇంటూ 30 రూపాయలు లెక్కేసుకోండి. 80 పాయింట్లు పెద్ద పన్న, బాగా 90 బట్టాలో కూడా బొద్దుగా ఉండాలో సరిపోయింది. పెద్ద పన్న అండి. 80 పాయింట్లు పెద్ద పన్న, సాహో బ్రాండెడ్ది 65 రూపాయలు. కానీ 60 రూపాయలకే ఇస్తున్నాం. డిజైన్లు అయితే సన్న సన్న పూలు, ఏ చీరకైనా మ్యాచ్ అయ్యిద్ది. బాగున్నాయి కదండి. లాజరీ పట్టు మీటర్ ముక్క అండి. ప్యూర్ బెనారస్ 10 ముక్కల ప్యాకింగ్ వస్తే పెట్టుబడుల కావాలన్నా తీసుకోండి. ముక్క 65 రూపాయలు మీటర్ ముక్క. ప్యూర్ లాజరీ పట్టు సాహో కంపెనీది మీటర్ ముక్క అండి. మీటర్ ముక్క పెద్ద పన్న అంటే బొద్దుగుండ లావుగా ఉండే వాళ్ళకి కూడా సరిపోయిద్ది. 4XL 5XL అంటే వాళ్ళకి కూడా సరిపోయిద్ది అండి. దీనికి లైనింగ్ కూడా అవసరం. మీటర్ ముక్క పెద్ద పన్న. రేట్ అయితే అంత చాలా చీప్ అండి. 80 రూపాయలు హోల్సేల్గా ఇస్తున్నాం. 80 రూపాయలు. ఇళ్ళ దగ్గర 130, 110 కూడా అమ్ముకోవచ్చు. ఇకపోతే బ్రాండెడ్ క్వాలిటీ చిన్న హకోబా వర్క్ ఇస్తాడు, సూపర్గా ఉంటుంది. ఇట్లా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి అన్ని ఫ్యాన్సీ పోచంపల్లి ఇక్కత్ అన్ని ఫ్యాన్సీ మ్యాచింగ్ అండి, ఫ్రూటీ మ్యాచింగ్. ఇవి 25 ముక్కలు కట్ట వస్తుందండి. ఇట్లా 25 25 డిజైన్లు వస్తాయి. సన్న సన్న పూలు మొగ్గలు అన్ని డిజైన్లు వస్తాయి. ఎంబ్రాయిడింగ్ కూడా ఇస్తాడండి పైన. కేవలం వీళ్ళు ఇచ్చేది 85 రూపాయలు. మీరు రియల్గా చూస్తే కనుక ఒక్కొక్కరు 5-5 కట్టలు తీసుకుంటారండి. అంత అందంగా ఉంటుంది శారీ కూడా, బాగుంటుంది క్వాలిటీ.
మీటర్ ముక్క వస్తుందండి, చిన్న ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది, సూపర్గా ఉంటుంది. 75 రూపాయలు. అన్ని డార్క్ కలర్స్, చిన్న చిన్న పూలు, సూపర్గా ఉంటుంది. ఏ చీరకైనా మ్యాచ్ అయిద్దండి. పాతి ముక్కల కట్ట, 25 ఇంటూ 75 రూపాయలు. మీటర్ ముక్క లైనింగ్ కూడా అవసరం లేదండి. బ్రాండెడ్ అండి, ప్యూర్ కాటన్ మీద ఇస్తాడు. మొత్తం చిన్న చిన్న బుట్టలు, బుట్టా జాకెట్లు అంటారండి. ఏ షాపులో అమ్మినా ఇవి 100, 110, కానీ మనం 80 రూపాయలు ఆఫర్లు పెట్టాం. ఒక్కొక్క జాకెట్ ఒక్కొక్క డిజైన్ ఇస్తాడు. 20 జాకెట్ల బండిలండి, 20 జాకెట్లు 20 డిజైన్లు వస్తాయి. కేవలం మన ఇచ్చే రేట్ ఎంత అండి? 80 రూపాయలు. ఇంకొక మోడల్ చూడండి, ఇది కూడా బాగుంటుంది. చిన్న చిన్న పూలు వస్తే సూపర్ ఉంటుంది ఐటము. మీటర్ ముక్క వస్తుందండి, మీటర్ ముక్క ఇంటూ 50 రూపాయలు. ఎవరిని ఇస్తారండి? మీటర్ ముక్క లైనింగే ఉంది కదండి. డిజైన్ జాకెట్ పెట్టుబడులకి అమ్ముకోవడానికి హోల్సేల్గా ఉంటే చక్కగా షాపు విజిట్ చేయండి. ఫాల్స్ అండి, లోపల లంగాలో పాప్లైన్ క్లాత్ అని వస్తుంది ఇట్లా. ఈ పాప్లైన్ క్లాత్ మనం ఫాల్స్ సొంత తయారీది. 11 రూపాయలు. 7 రూపాయలు కావాలా, 6 రూపాయలు కావాలా, 9 రూపాయలు కావాలా కూడా చెప్పండి, మార్కెట్లో దొరుకుతాయి. ఈ క్లాత్ కావాలంటే 11 రూపాయలు. 100, 200 ఫాల్స్ అలా తీసుకుంటే 10 రూపాయలు చెప్పున ఇస్తాం. కట్ట పాతి పాతికి వస్తే ఎన్ని కట్టలు కంటే అన్ని ఇస్తాం. ఇకపోతే లైనింగ్ తాను సూపర్ ఒరిజినల్ కాటన్ అనమాట, బ్రాండెడ్ క్వాలిటీ. రేటు కూడా చాలా అందుబాటులో ఇస్తున్నా. ప్యూర్ కాటన్ మీటర్ ఫోల్డింగ్ తాను కిలోమీటర్ల తాన్లు 50 రంగులు రెడీగా ఉన్నాయి. మీరు కాగితం మీద రాసుకొని సార్ పలానా రంగు పలానా తాన్లు కావాలని చెప్పండి. టైలరింగ్ చేసేవాళ్ళు, ఇళ్ళ దగ్గర అమ్మేవాళ్ళు లైనింగ్ తాను తెగ తీసుకెళ్తున్నారు. కేవలం 35 రూపాయలు. ఒరిజినల్ కావాలంటే ఇది. మీకు సిల్క్ మిక్స్ కావాలంటే మీటరు 26, 27లో కూడా ఉంటే ఇది ప్యూర్ కాటన్ అండి, బ్రాండెడ్ క్వాలిటీ, కటావుస్ కంపెనీది అనమాట. లోపల లంగాలు ఏదైనా సరే అమ్ముకోవడానికి 88 రూపాయలు, 95 అమ్మేది, మీకు 88 రూపాయలకి ఇస్తా హోల్సేల్గా. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇన్ని రకాలు చూపిస్తున్నా చక్కగా. బయట కాసేపు మాట్లాడితేనే 500 రూపాయలు డాక్టర్ ఫీజు తీసుకుంటాడు. మీకు ఎంత చక్కగా రేటు చెప్పి హోల్సేల్గా అమ్ముకోవడానికి అన్ని గైడెన్స్ ఇస్తున్నా, చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లోపల లంగాలు 88 రూపాయలు. ఎంత అందంగా ఉన్నాయండి. దాదాపు నా దగ్గర 30 రంగులు, కలర్కి 2 గాడి చక్కగా అన్ని రకాలు మీరు కాగితం మీద రాసుకుని నాకు వాట్సాప్ పెట్టండి. జంబో సైజ్ అంటే పెద్ద లంగా అండి, 4XL 5XL వాళ్ళు సరిపోతాయి. కేవలం 120 రూపాయలు. ఒరిజినల్ పాప్లైన్ జంబో సైజ్ అంటారండి, 120 రూపాయలు. 88 రూపాయలు లోపల లంగాలు, జంబో సైజు 120. 65 రూపాయలు లాజరీ పట్టు, మీటర్ ముక్క వస్తుందండి 80 రూపాయలు. దాంట్లో 80 పాయింట్లు పెద్ద పన్ను వస్తుంది 60 రూపాయలు. Design jacket fruity matching embroidering work 85, 75 రూపాయలు. 30 రూపాయలు మీటర్ ముక్క అండి లైనింగు, 22 రూపాయలు 80 పాయింట్లు లైనింగు, 80 పాయింట్ 47 రూపాయలు. ఒరిజినల్ 2x2 అండి, అన్ని కలర్స్ వస్తాయి. మీటర్ ముక్క ఒరిజినల్ అరవిందా 2x2 65 రూపాయలు. ఆఫర్ల మీద ఆఫర్లు పెట్టాం. మీటర్ ముక్క 50 రూపాయలు. మీటర్ ముక్క అండి సూపర్ ఉంటుంది క్వాలిటీ, ఒరిజినల్ 2x2 మీద 80 రూపాయలు. స్క్రీన్ షాట్ తీసుకోండి, ఒకసారి వీడియో నిదానంగా వినండి, చక్కగా పెట్టా. హోల్సేల్గా కావాలా అమ్ముకోవడానికి కావాలంటే చక్కగా షాప్ విజిట్ చేయండి. మన దగ్గర చీరలు, జాకెట్ ముక్కలు, లోపల లంగాలు, నైటీలు, టాప్స్, లెగ్గిన్స్ అన్ని రకాలు ఒక చోటే దొరుకుతాయి. ఇది పక్కా హోల్సేల్ షాపు, అమ్ముకున్న వాళ్ళకి హోల్సేల్గా ఇచ్చే షాప్ అండి ఇది. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను.
ఈ షాప్ గుంటూరులో ఉంటుంది. బెస్ట్ ప్రైస్ ఎదురుగా Vaishnavi wholesale market. Shop number, phone number, WhatsApp number మీకు మెన్షన్ చేస్తా, ఓకేనా? అమ్ముకోవడానికైతే చక్క షాపు విజిట్ చేయండి. సబ్స్క్రైబ్. ఇలా ఉందండి శారీస్. చుట్టూతో వడ్రానం లాగా కట్ వర్క్ ఇచ్చాడు. Red work, silver work, blouse అంతా మగ్గం వర్క్, రెండు చేతులు హ్యాండ్ వర్క్. అసలు ఈ ఫ్యాబ్రిక్ వేరంటే డిఫరెంట్ కొత్తగా వస్తుంది. 1600, 1500 అమ్మాల్సిన చీరల్ని 750 రూపాయలు ఆఫర్లు పెట్టా. ఇది వచ్చి కొత్తగా వస్తుంది, క్రంచింగ్ క్రష్. మీకు దీని విలువ తెలిస్తే ఎవరు వదిలిపెట్టరు, చాలా క్లాసీగా ఉంది. ఇదిగోండి, చిక్కు colour, gold colour, lavender colour, pista green, baby pink, ఈ కలర్ హార్లిక్స్ అండి, సిల్వర్ కలర్ కాంబినేషన్. ఇది లైట్ స్కై బ్లూ కలర్, చాలా క్లాసీ. ఏ కలర్ కలర్ ఆ కలర్ అండి. కేవలం 750. మేము అమ్ముకోవడానికంటే హోల్సేల్ కావాలంటే కొంచెం చూసి ఇస్తానండి రేటు. క్యాట్లాగ్ చూడండి ఎంత అందంగా ఉందో. మేడం ఒక్కసారి క్యాట్లాగ్ చూపించండి. కేవలం మనం ఇచ్చేది 750. ఇలా ఆరు తీసుకున్న వాళ్ళు కొద్ది కుడియాడంగా రేటు చూసి ఇస్తా. ఇది మార్కెట్లో ఎక్కడా ఉండదండి, సూరత్ నుంచి తెప్పించాను నేను. ఇది 8 కలర్స్ కాంబో ప్యాక్ అండి. 8 తీసుకుంటే రేట్ అందుబాటులో ఇస్తా. కేవలం 650 రూపాయలు. 650 పొరపాటు కూడా రావు. సన్న జరీ చెక్స్, చిన్న 3 ఇంచెస్ బార్డర్ అండి. జాబ్ చేసేవాళ్ళు, టీచర్లు, మన ఇంటి ఆడపిల్లలకైనా హ్యాపీగా తీసేసుకోవచ్చు. కేవలం 650. సార్ అమ్మటానికి కావాలంటే కొద్దిగా ఎక్కువ స్టాక్ తీసుకుంటే, ఇట్లా 8 తీసుకుంటా అంటే, కొద్దిగా బల్క్గా తీసుకుంటా అంటే వాళ్ళకి కొద్దిగా కుడియాడంగా చూసిస్తానండి. ఇదైతే మనం అమ్మేది 650 రూపాయలు. రా మ్యాంగో పట్టు. ఈ శారీ ప్రత్యేకంగా చూపిస్తా చూడండి. శారీ అంతా ఇట్లా రా మ్యాంగో అండి. రేట్ అయితే అందుబాటులో ఇస్తున్నా 650 రూపాయలు. హోల్సేల్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. సూపర్ ఉంది. మిల్లా అని కొత్తగా వస్తుంది మార్కెట్లో, అమ్ముకున్న వాళ్ళకి చాలా అందుబాటులో ఇస్తున్నా. కేవలం 550 రూపాయలు. అబ్బాయి ఎంత అందంగా ఉందండి శారీ, మెత్తగా భలే స్మూత్గా ఉంది. శారీ అంతా గోల్డ్ ఫ్లవర్స్తో ఇచ్చాడు. సేల్స్కి అమ్మటానికి కావాలి కొద్ది కుడియాడంగా చూసిస్తానండి. కానీ సెట్ వైజ్గా తీసుకోండి, చక్కగా అందుబాటులో పెట్టుబడులకు కావాలంటే ఇట్లా క్యాట్లాగ్ కాంబో బ్యాగ్ తీసుకోండి. ఇవి 8 కలర్స్ అండి, 8 బ్యూటిఫుల్ కలర్స్ ఇవి మేడం. చింతపిక్క రంగు, బ్లాక్, రాణి కలరు, పచ్చి మామిడికాయ, కాఫీ కలరు, నెమిలి బింజం colour, wine colour, dark violet colour. కేవలం మనం ఇచ్చేది 550. సెట్ వైజ్గా తీసుకుంటే కొద్ది కుడియాడంగా ఇస్తాం. అంటే బ్యూటిఫుల్ కలెక్షన్, చుట్టూతా కట్ వర్క్, మొత్తం గోల్డ్ కలర్తో బంగారంతో అల్లినట్టుంటది. ఈ బ్లౌజ్ కూడా బంగారంతో పూలతో అల్లినట్టుగా సూపర్. రెండు చేతులు మగ్గం వర్క్, ఇది పట్టులాగా మెరుస్తూ ఉంటది. ఫ్యాన్సీ అండ్ వాష్లు. కేవలం మనం ఇచ్చేది 750 రూపాయలు. బల్క్గా కొనుక్కున్న వాళ్ళు కొద్ది కుడియాడంగా చూసిస్తా. డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్, కెంపు కలరు, నెమిలి బింజం కలరు, ద్రాక్ష వైన్ కలరు, పచ్చి మామిడికాయ colour, pink cherry colour combination, violet colour. ఎంత అందంగా ఉన్నాయండి. కేవలం 750. సెట్ వైజ్ గా తీసుకున్న కొద్ది చూసి ఇస్తాను రేటు. రూపాయల మేము పట్టు చీరలు అండి, ధర్మవరం పట్టు అని చెప్పి 50 గ్రాముల బరువు కూడా లేదండి. సూపర్ ఉంది, ఎవరు మిస్ అవ్వద్దు.
ముద్దగా బుట్టాలతో, రిచ్ పళ్ళుతో, దాదాపు 18 ఇంచెస్ బార్డర్. హోల్సేల్గా కావాలో అమ్ముకోవడానికి కానీ చక్క షాపు విజిట్ చేయండి. ఇది పక్కా హోల్సేల్ షాపు. చిలక పచ్చ కలర్కి డార్క్ థమ్సప్ వైన్ కలరు, పట్టురాణి కలర్ అండి. ఇది వచ్చి నేరేడు పండు కలర్కి సంపంగి రంగు, రత్నావళి కలర్కి వైన్ కలర్ కాంబినేషను, సంపంగి రంగు కలర్కి వచ్చేసి dark maroon colour, green colour, violet colour, emerald పచ్చ, ఇట్లా ఫ్యాన్సీ కలర్స్ అండి. 8 కలర్స్ వస్తాయి. హోల్సేల్గా తీసుకుంటూ అమ్ముకోవడానికి కావాలంటే ఇట్లాంటి కలెక్షన్ తీసుకెళ్ళండి. పెట్టుబడి తక్కువతో లాభాలు తీయచ్చు. 2000 ఈజీగా అమ్మచ్చండి. ఇవి షాపులోనే 2000 అమ్ముతున్నారు. సెట్ వైజ్గా తీసుకుంటే వాళ్ళకి మనం హోల్సేల్గా ఇచ్చేది కేవలం 800. ప్యూర్ ధర్మవరం పట్టు. ఎంత అందంగా ఉన్నాయండి శారీస్. చిలక పచ్చ కలరు, నేరేడు పండు, రత్నావళి colour, dark mehndi colour, bottle green, dark navy blue colour, blue colour shade అండి. సూపర్గా ఉంది. ఎమరాల్డ్ పచ్చ కలరు, డార్క్ సంపంగి రంగు. 8 కలర్స్ కాంబో ప్యాక్ అండి. కేవలం 800 హోల్సేల్గా ఇస్తున్నాం. సింగిల్ చీర రేటు వేరే ఉంటుందండి. స్టాక్ అయితే సూపర్గా ఉందండి. అసలు షైనింగ్ చూసారు ఎలా ఉందో. ఇవన్నీ వెండి పూల పట్టు అని చెప్పి కొత్తగా వస్తుంది. హాతీ డిజైన్స్ అండి. అంతా హాతీ డిజైన్, కలవ పూల డిజైన్ లాగా క్లాస్ ఉంది. ఉల్లిపట్టు కలరు, ఎమరాల్డ్ పచ్చ, బ్రౌన్ కలరు, డార్క్ నెమిలి బెంజం కలరు, ఇదిగోండి పిస్తా గ్రీన్, టమోటా కలరు, తేనె కలర్ కాంబినేషన్, సిల్వర్ కలరు. మనం ఇచ్చే రేటు వింటే ఆశ్చర్యపోవాల్సిందండి ఎవరైనా. ఫెస్టివల్కి ఇస్తున్న అందుబాటు కేవలం 750 రూపాయలు. చెప్పా కదండి, అమ్ముకోవడానికి గాలో హోల్సేల్గా అంటే కొద్ది కుడియాడంగా చూసి ఇస్తానండి. కొద్ది బల్క్గా తీసుకుని దాని దగ్గర రేట్ ఇస్తాను. ఇళ్ల దగ్గర మొత్తం బట్టల బేరం చేస్తామండి. చక్క షాపు విజిట్ చేయండి. నేను ఇచ్చేది హోల్సేల్ రేట్లు అనమాట. ఫ్యాన్సీ బెనారస్ నుంచి తెప్పించండి. 2000 రూపాయలు అమ్మాల్సిన చీరల్ని చాలా అందుబాటులో ఇస్తున్నా 850 రూపాయలు. ఎంత అందంగా ఉన్నాయండి శారీస్. డార్క్ ఇదిగోండి cement silver colour combination, violet colour. ఈ పల్లో చూడండి, శారీ కలర్ కాంబినేషన్ అర్థమైపోయింది. Brown chocolate colour, dark mehndi colour. ఒకసారి ఓపెన్ చేద్దామండి. 2000 రూపాయల పైన అమ్ముతారండి, కానీ అందుబాటులో వచ్చినాయి 850 రూపాయలు. ఎంత అందంగా ఉన్నాయండి శారీస్. ఫంక్షన్ వేర్కైనా పెట్టుకోవచ్చు. శారీ అంతా డిజిటల్తో జరీతో ఇచ్చాడు, రిచ్ పల్లో. బల్క్గా తీసుకుంటే సెట్ వైజ్ కొద్ది చూసిస్తానండి. ఇదైతే మనం అమ్మేది 850 రూపాయలు. హోల్సేల్ పర్పస్ కొద్ది కుడియాడంగా చూసిస్తా. ప్యూర్ హెవీ హెవీ జార్జెట్స్ పట్టుకుంటే మేగడ అసలు స్మూత్గా ఉంది. ఇది బ్లౌజ్ పార్ట్, శారీ అంతా ఇట్లా వస్తుందండి. రేటు కూడా అందుబాటులో ఉండదు, కేవలం 550 రూపాయలు. వైలెట్ కలర్ మీద శారీ అంతా కంప్యూటర్ డిజైన్స్తో ఇట్లా మోడల్గా ఇచ్చాడు. లేపాక్షి డిజైన్స్ ఇట్లా. ఇదిగోండి మేడం, బ్లాక్ కలరు, రాణి కలరు, డార్క్ చూడండి ఎమరాల్డ్ పచ్చ, నావీ బ్లూ కలర్, మస్టర్డ్ yellow అండి. సూపర్గా ఉంది. మస్టర్డ్ ఎల్లో కూడా డార్క్ వైన్ కలరు, నెమిలి మెంజం కలర్, నేను ఓపెన్ చేసిన కలర్ వైలెట్ కలర్. 8 తీసుకున్న వాళ్ళకి హోల్సేల్గా కావాలంటే 550. సార్ ఇట్లా మొత్తం సెట్ సెట్ కొంటాను, కొద్ది కుడియాడంగా చూసిస్తా. 550 రూపాయలు రేటు. బల్క్గా తీసుకుని కొద్ది కుడియాడంగా ఇస్తా. ఫ్రెండ్స్, ఇప్పుడే కలెక్షన్ వచ్చిందండి. 2000 రూపాయల మీ పట్టు చీరల్ని ఫెస్టివల్ సందర్భంగా చక్కటి అవకాశం అందుబాటులో వచ్చింది. కేవలం 700 రూపాయలు. ఇది మొత్తం సిల్వర్తో వెండితో నేసినట్టుగా ఎంతో అందమైన చీరలండి. హోల్సేల్గా కావాలన్న వాళ్ళు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని షాపు విజిట్ చేయండి. వీడియోలో పెట్టితే ఫిక్స్డ్ రేట్ అండి. లైట్ వెయిట్ అండి, అస్సలు బరువే ఉండదు. ఇవి 2000 అంటే ఈజీగా అమ్ముకోవచ్చు శారీస్.
శారీ అంతా జరీతో మీనాకరీతో మొత్తం రిచ్ పళ్ళు తినేసాడు. చాలా చక్కటి శారీస్, మంచి గ్లేజింగ్ దగ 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 మెరిసిపోతుందండి. శారీ కూడా లైట్ వెయిట్ అండి. మీరు షోరూంలో కనుక్కోండి, సువర్ణ పట్టు అంటే 2000 2000 పైనే అమ్ముతున్నారు. కానీ వీళ్ళు ఇచ్చేది కేవలం 700 రూపాయలు. బాగున్నాయి కదండి. నచ్చింది మీ కళ్ళతో చూసి తీసుకోవచ్చు. దూరాభారం అయితే చక్కగా ఆన్లైన్లో అయినా కొనుక్కోవచ్చు. PhonePe, Google pay. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. షాప్కి వచ్చేటప్పుడు స్క్రీన్ షాట్ తీసుకుని విజిట్ చేయండి ఫ్రెండ్స్.